నుంచి వరదల బాధ్యతలను తెలుసుకున్న క్లయింట్స్ కొన్ని ఏరియాస్ ఐడెంటిఫై చేశారు సమ్ సింగి నగర్ అని అట్లాంటి త్రీ ఫోర్ ప్లేసెస్ అని అంతేకాకుండా మేము ఏం చేస్తున్నాం అంటే మాకు ఈజీగా ఉండాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు ఆయన జిల్లా కలెక్టర్ శ్రీమతి సృజన గారితో మమ్మల్ని కలిపారు సో వారి యొక్క ఆధ్వర్యంలో వారు ఎక్కడికి వెళ్ళాలి అంటే అక్కడికి తీసుకొని వెళ్ళి ఇస్తున్నాం అనమాట అది మాకు ఎగ్జాక్ట్గా లొకేషన్ పూర్తిగా తెలీదు సో మేము డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఏ టైం అనేది టైం కన్స్యూమింగ్ ఇప్పుడు మనకి ఇమీడియట్గా ఆల్రెడీ ఎఫెక్ట్ అయినారు ఇప్పుడు అఫెక్ట్ అయిన వాళ్ళకి కావాల్సింది ఇది ఇమీడియట్గా జరగాల్సింది ఒక రెండు మూడు రోజులు జరగాల్సింది పది రోజుల తర్వాత ఇస్తే ఉపయోగపడదు రెండు మూడు రోజులు జరగాలని చెప్పేసి అట్లా ప్రభుత్వం యంత్రాంగంతో టైప్ అయ్యి ఒక మాసుగా పంపిస్తున్నాం అనమాట అది జరుగుతుంది ఇనేది మనం హరే కృష్ణ మోమెంట్ చారిటబుల్ ఫౌండేషన్ అనేది ఇంకొక ట్రస్ట్ తో అనుబంధ సంస్థ ప్రొవైడ్ చేశాం టెన్ డేస్ లో ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్రొవైడ్ చేశాము సో అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట సో గవర్నమెంట్ ఇంకా గవర్నమెంట్ వాళ్ళ లెక్క రావాలి మనకి అంటే ఎంత వెళ్ళింది అంటే వాళ్ళు ఇక్కడ ప్యాకింగ్ చేసేటప్పుడు ఒకళ్ళు ఐదు వందల గ్రాములు చేశారు ఇంకొకళ్ళు ఆరు వందల గ్రాములు చేశారు ఇంకోళ్ళు ఇట్లా యావరేజ్ గా కొత్తగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఐడియా లేదు వాళ్ళకి ఎన్ని ప్యాకెట్స్ అనేది రికన్సిలేషన్ కావాలి అది కాలేదు లెక్క ప్రకారం మేము చేసిన ఫుడ్ ప్రకారం ఏంటంటే ఆల్మోస్ట్ ఒక పదిహేను లక్షల ఫుడ్ ప్యాకెట్స్ చేసాము ఆల్మోస్ట్ ఒక టోటల్ గా ఓవరాల్ గా ఒక ఏడు వందల యాభై టన్నుల ఫుడ్ జనరేట్ చేసాము అనమాట ఏదైనా ఎయిటీ ట్వంటీ ఎయిటీ ట్వంటీ ఫార్ములా మీరు తీసుకోవాలి ఎక్కడ చూసినా కూడా ఎయిటీ ట్వంటీ ఫార్ములా అంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ యూటిలైజ్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ థింగ్స్ యూటిలైజ్ ఇన్ ఐఎస్ ఫోర్ ట్వంటీ టూ థౌసండ్ స్టాండర్డ్ ఆల్సో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఆఫ్ ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్ అనేది ఉంటుంది సో పదిహేను లక్షల్లో ఒక ఫైవ్ పర్సెంట్ వేస్టేజ్ అనేది అది కామన్ అనమాట మనం దాన్ని అవాయిడ్ చేయలేం పైగా ఇట్లా నిత్యావసర పరిస్థితుల్లో వాళ్ళ ఎస్టిమేషన్ ఒక పది మందికి వాళ్ళు ఎక్కువ ఎస్టిమేషన్ చెప్పేసి మనకు చెప్తారు వాళ్ళు కావాల్సిన ఒక ఇరవై వేలు అనుకోండి వాళ్ళు ముప్పై వేలు చెప్తారు ఎందుకైనా మంచిది మధ్యలో పది ఒక పది పర్సెంట్ వేస్ట్ అయినా పర్లేదు ఫుడ్ దొరుకుతుంది కదా అని చెప్పేసి సో ఆ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ ఇండెంట్ ఇస్తుంది ఆ సరఫరా చేసేది కూడా గవర్నమెంటే చేస్తుంది అనమాట షెడ్యూలింగ్ మేము కాదు మేము కుకింగ్ చేసే వరకు బాధ్యత తీసుకున్నాం సో అది సరఫరా కూడా గవర్నమెంట్ చేస్తుంది ఇట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో కొన్ని వేస్ట్ అయి ఉండొచ్చు ఎందుకంటే ఫుడ్ అనేది నిలువ ఉంటుంది ఉండదు కదా ఆరు ఏడు గంటలైన తర్వాత అది చెడిపోతుంది సో వీళ్ళు అందించని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు చెడిపోయిన చెరిపోయిన ఫుడ్ని పరిస్థితుంది అది మా ఫుడ్ కాదు జనరల్గా వీళ్ళు పులిహోర పులిహోర అంటారు మేము పులిహోరే చేయలేదు చాలా ప్లేసెస్లో పులిహోర పడిపోయిందనమాట పులిహోర అనేది మేము చేయలేదు మేము చేసినంత ఏంటంటే టమాటా రైస్ వెజిటబుల్ పలావు సాంబార్ రైసు మేం చేసిన పొంగలు ఇవి చేసాయనమాట అవి మావి వేడి వేడిగా ఉన్నాయి చాలా మంది చల్ల చల్లగా ఉన్నాయి చల్లగా ఉండేటప్పుడు వాళ్ళు పడేశారు వెళ్ళిపోయారు మావి అనేది చాలా వేడిగా ఉన్నాయి అనమాట సో దేర్ ఇస్ చాలా వరకు తగ్గించారు అనమాట మాది వేస్టేజెస్ మేము కూడా వాళ్ళని దృష్టికి తీసుకోపోయాం సో వేస్టేజ్ అవుతున్నాయి అంటున్నారని సో బై దట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇట్ ఈస్ మ్యాసివ్ ప్రోగ్రామ్ అండి మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే మ్యాసివ్ అత్యవసరం ఈ రోజు ఈ రోజు నుంచి రేపటి కూడా మీరు చేసేయాలి అంతే మూడు లక్షలు చేసేయాలి నాలుగు లక్షలు చేసేయాలి ఇట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఆ ఆకలితో అలమటిస్తున్నారు వీళ్ళకి ఇమీడియట్ గా ఏదైనా అరేంజ్ చేయాలి వీళ్ళు హెలికాప్టర్స్ పెట్టారు డ్రోన్లు పెట్టారు రకరకాల ఐటమ్స్ ద్వారా వాళ్ళకి అరేంజ్ చేశారు ఈ క్రమంలో కొంత వేస్టేజ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వేస్టేజ్ కాకుండా ఏది జరగదు